హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు నిమ్మకాయ పచ్చడి పెట్టుకుందాం. ఒంటికి ఎంతో ఆరోగ్యకరమైన నిమ్మకాయ పచ్చడి. ఇదిగోండి, నేనైతే ఒక ముప్పై కాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ ముప్పై కాయలతో మనం ఇప్పుడు నిమ్మకాయ పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇందాక మనం నిమ్మకాయ పచ్చడి పెట్టుకోవాలని చెప్పి నిమ్మకాయలు చూపించాను కదండి. ఇదిగోండి, నాకైతే ఈ ముప్పై కాయలకి ఇదిగోండి ఇంత డబ్బాకి ఇది ఇక్కడ దాకా వచ్చినాయండి. ఇగో ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ నిలువుగా కట్ చేశానండి, అదేదో బాగా పెద్దగా అనిపించింది. తర్వాత కొన్ని చిన్నగా ఉన్నాయి, నిలువుగా పెద్దగా ఉన్నాయి, అడ్డంగా కట్ చేశానండి. ఇదిగోండి, ఇలా కట్ చేసుకున్న ముక్కల్లో చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా ఒక స్పూన్ పసుపు. నెక్స్ట్ అయితే ఇంత గ్లాస్ తీసుకోండి. ఇదిగో ఇంత గ్లాస్ తీసుకొని ఒక పావు కిలో లాంటి గ్లాసు, ఇలా నిండుగా కాకుండా ముప్పావు కప్పు సాల్ట్ వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసేసుకుని ఇవన్నీ ఒకసారి మనం కలబెట్టుకోవాలండి. అన్నీ ఇలా కలబెట్టుకున్న తర్వాత అయితే ఇలా వచ్చేసినాయి. ఇవన్నీ మనం ఒక సెవెన్ డేస్, ఒక వన్ వీక్ ఫ్రెండ్స్, ఒక one week week three four డేస్కి ఒకసారి మనం కలుపుకుంటాం. నెక్స్ట్ అయితే సెవెన్ డేస్ తర్వాత మనం పోపు వేసుకోవాలండి. ఇప్పుడైతే ఏం లేదు, చాలా చాలా అంటే చాలా ఈజీగా నేనైతే ఇంత క్వాంటిటీలో చేయటం ఇదే ఫస్ట్ టైం. సక్సెస్ అయిద్దని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, సక్సెస్ సక్సెస్ అయిద్దని అనుకుంటున్నాను. ఇంత క్వాంటిటీలో అయితే ఇదే నేను ఫస్ట్ టైం చేయడం. మామూలుగా అయితే ఒక పది కాయలు, ఇరవై కాయలు, పది కాయలు లోపే పెట్టేదాన్ని, అన్నీ కలిపేసి పెట్టేదాన్ని. కానీ ఈసారి డిఫరెంట్గా చేద్దామని చెప్పి ఇలా ట్రై చేశాను. ఇప్పుడైతే దీన్ని మనం మూత పెట్టి క్లోజ్ చేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, టెన్ డేస్ ఊరిన నిమ్మకాయ బద్దల్లో మనం కారం, సాల్ట్, మెంతులు, ఆవాల పొడి వేసి కలిపి పెట్టుకున్నాం. నెక్స్ట్ అయితే పోపు ఇలా వేసుకున్నానండి. నేనైతే నా ఐడియా ఇది. నూనె, జీలకర్ర, చిన్నులపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసాను. ఇది చల్లారినాక దీంట్లో కలిపేయడమే. ఇంతే మన ఎమ్మి ఎమ్మి నిమ్మకాయ పచ్చడి.